Okay, dress materials లో కూడా పట్టు డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసినాయా?
పట్టు డ్రెస్ మెటీరియల్. ఇది ప్యాంటు, ఇది చున్ని, అది టాప్.
ఓకే,
దీంట్లో 350 రూపాయల కాడ నుంచి ఉంది. ఏదైనా కలర్ పోయినా ఇవి కూడా గ్యారంటీ ఐటమ్. ఇప్పుడు ఈ దసరా నవరాత్రులకి ఈ పట్టు చీర ఐటమ్ బాగా పోతుందమ్మా, అమ్మవార్లకి ఇవ్వటానికి వాటికి.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి రిటైల్ ప్రైస్ 1500 2000 దాకా ఉంటుంది. మనకు హోల్సేల్లో వచ్చేటప్పటికి 700 రూపాయలు పడుతుంది. ఇది
700 రూపీస్ ఏవైనా తీసుకోవచ్చు.
325 రూపాయలు.
325 rupees only.
కస్టమర్లకు తెలుస్తుంది కానీ మాకు తెలియదు ఈ ఐటమ్.
ఓకే,
ఇలా వస్తుంది శారీ.
చాలా చాలా ట్రెండ్ అవుతున్న కలంకారీ ప్యాటర్న్ లో శారీస్ అయితే చూస్తున్నామండి. ఈ శారీస్ లో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు కదా సార్? క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ అండి, అస్సలు ఆలోచించక్కర్లేదు, చాలా బాగున్నాయి. ఓకే,
ఇది హోల్సేల్గా 440 రూపాయలు పడుద్ది. క్వాలిటీ కానీ కలర్ కానీ ఫుల్ గ్యారంటీ. ఏది Remark వచ్చినా రిటర్న్ తీసుకుంటాం.
440 rupees only.
హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to like Fouzia stylish vlogs. So ఇవాళ అయితే నేను శ్యామల మహాలక్ష్మికి వచ్చేసానండి. ఈ షాప్ Address వచ్చేసి మన Vijayawadaలోని Vastralatha, shop number 188. మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే నేను స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. ఇప్పుడు ప్రెసెంట్ దసరా వస్తుంది కాబట్టి చక్కగా మన అమ్మవారికి పెట్టడానికి ఇక్కడైతే మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఏమేం కలెక్షన్ ఉంది వీడియోని నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఈ వీడియో కనుక మీరు మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
Shyamala Mahalakshmi Vastralatha 188.
Okay
ఏది రంగు పోయినా ఏది డ్యామేజ్ వచ్చినా 3 నెలల్లో రిటర్న్ తీసుకోబడును. ప్లస్ బ్రోకర్లతో రాకూడదు మా షాప్కి. వస్త్రలత నిండా బ్రోకర్లు ఉంటారు, వాళ్ళతో మా షాప్కి రాకూడదు. వాళ్ళు ఏదైనా గొడవ పడితే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే నేను కూడా జాయిన్ అవుతాను.
ఓకే
ఏదైనా quality guarantee, colour guarantee. మా దగ్గర ఫాల్స్, లైనింగ్లు, కాటన్ చీరలు, సిల్క్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, ఆల్ ఐటమ్స్ హోల్సేల్ రేటుకి దొరకబడును.
okay sir, ఓకే అండి. ఈరోజు ముందుగా మా వ్యూయర్స్కి ఏం కలెక్షన్ తో వచ్చేసారు సార్?
మీకు లైనింగ్ తాళ్ళు చూపిస్తున్నానమ్మా.
ఓకే, ముందుగా లైనింగ్ ఫ్యాన్లు. ఓకే, ఏమేం కలర్స్?
దీంట్లో రెండు క్వాలిటీలు వస్తాయి. ఒకటి రాయపూర్ మిల్లుది అయితే 36 రూపాయలు, మామూలు జనరల్ మిల్లుది అయితే 30 రూపాయలు.
ఓకే
తాళ్ళు లెక్కన తీసుకుంటాం.
ఓకే, మీటర్ వచ్చేసి 30 రూపాయలు.
మీటర్ 30 రూపాయలు.
ఓకే సార్, ఎలా ఇస్తారు ఇప్పుడు హోల్సేలర్స్ తీసుకోవాలంటే ఎలా తీసుకోవాలి?
తాళ్ళు లెక్క తీసుకోవచ్చు. 6 మీటర్లు 10 మీటర్లు కూడా తీసుకోవచ్చు.
ఓకే, మీటర్ 2 మీటర్లు ఇవ్వరు.
మీటరు, 6 మీటర్లు, 2 మీటర్లు ఇవ్వం.
ఇవ్వరు.
అది ఇలా ఈ ఆల్ కలర్స్ వస్తాయి, 100 రంగులు వస్తాయి దీంట్లో.
ఓకే, ఇందులో కూడా చాలా. ఓకే సార్,
అది రెండు క్వాలిటీల్లో కూడా మీకు ఏది కావాలన్నా కూడా 6 మీటర్లు, 10 మీటర్లు, 20 మీటర్లు తానిస్తాము. ఇది కూడా కలర్ పోతే రిటర్న్ తీసుకుంటాం.
ఓకే ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు. Daily wear sarees?
Daily wear sarees జార్జెట్లో lines వచ్చినాయి,
ఓకే, చక్కగా షిమ్మర్ లైన్స్ వచ్చినాయి.
షమ్మర్ లైన్స్. ఇది జాకెట్, పళ్ళు.
ఓకే, పళ్ళు
జాకెట్ పళ్ళు ఉంటుంది.
ఓకే,
ఏదైనా క్వాలిటీ గ్యారెంటీ అమ్మా. కలర్ పోతే రిటర్న్ తీసుకుంటాం. ఇది 265 రూపాయలు పడుతుంది చీర జాకెట్.
260 రూపాయలకి చక్కగా చీర ప్లస్ జాకెట్ రెండు వస్తాయండి. ఏవైనా సరే కలర్ గ్యారంటీ, వారంటీ కూడా ఉంటుంది. చక్కగా 100% ఉంటుందండి. ఎప్పుడు కూడా చాలా మంచి క్వాలిటీ ఐటమ్స్ సేల్ చేస్తారు శ్యామల మహాలక్ష్మిలో. ఒకసారి డైరెక్ట్ గా విజిట్ చేయండి. ఓకే సార్, సింగిల్ శారీస్ కావాలంటే ఇస్తారా? ఓన్లీ రీసెల్లర్స్ కేనా సార్?
సింగిల్ శారీస్ ఇవ్వమ్మా. ఏదైనా మ్యారేజ్ పెట్టుబడులకి ఒకే ఐటమ్ 10 చీరలు 20 చీరలు కావాలన్నా ఇదే హోల్సేల్ రేటుకి ఇస్తాం.
ఓకే,
పంచదార శారీస్ అని వర్క్ బ్లౌజులు వస్తున్నాయి ఇప్పుడు
షుగర్ బీట్ శారీస్ అండి. చక్కగా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అన్ని కలర్స్ కూడా ట్రెండింగ్ కలర్స్.
వస్తుంది. దీంట్లో అనేక రకాల రేట్లు అనేక క్వాలిటీలు ఉంటాయమ్మా.
ఓకే,
దీంట్లో 350 రూపాయల కాడ నుంచి ఉంది. ఏదైనా కలర్ పోయినా ఇవి కూడా గ్యారంటీ ఐటమ్.
వావ్,
350 రూపాయలు అదో ఆ క్వాలిటీ. ఈ క్వాలిటీ వచ్చేటప్పటికి 500 రూపాయలు
500 రూపాయలకి చక్కగా ఇలా కట్ వర్క్ లో షుగర్ బీట్స్ వస్తాయి.
వస్తాయి.
ఓకే, ఇందులో కూడా కలర్స్ అయితే అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఈ శారీస్ కాస్ట్ ఎంత అన్నారు సార్? 500 రూపాయలు.
ఇది 500, కిందది 350. అంటే షుగర్ దాంట్లో రకరకాల క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి రెండు రేట్లు చూపిస్తున్నా.
ఓకే అండి, ఓకే అండి, మీకు ఏది నచ్చితే అది చక్కగా తీసుకోవచ్చు. ఓకే అండి, నెక్స్ట్.
ఇది సాఫ్టీ పట్టు చీరని ఇప్పుడు ఈ దసరా నవరాత్రులకి ఈ పట్టు చీర ఐటమ్ బాగా పోతుందమ్మా, అమ్మవార్లకి ఇవ్వటానికి వాటికి.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి రిటైల్ ప్రైస్ 1500 2000 దాకా ఉంటుంది. మనకు హోల్సేల్లో వచ్చేటప్పటికి 700 రూపాయలు పడుతుంది. ఇది 700 rupees పడుద్ది.
700 రూపీస్ only. ఓకే, ఇందులో కూడా అన్ని మంచి మంచి కలర్స్.
ఇది కూడా కలర్ గ్యారంటీ, 10 రంగులు దాదాపు వస్తాయి, క్వాలిటీ గ్యారంటీ.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం ట్రెండింగ్ కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడు కాస్త సూపర్ ఫాస్ట్ మూవింగ్ లో వెళ్తున్నాయి అమ్మాయి చీర జాకెట్ వర్క్ బ్లౌజులు.
ఓకే
ఒకే కలర్ 50 చీర ఏమన్నా, 25 చీర ఏమన్నా, 100 చీర ఏమన్నా ఇస్తాము.
ఓకే
ఇప్పుడు ఫంక్షన్లకి వాటికి అన్ని కట్టుకుంటున్నారు. ఇలా ఈ 2 కలర్స్ లో ఎన్ని చీరలు కావాలని ఇస్తాం. 25 25 ఏమన్నా 50
ఓకే, ఇవే సేమ్ కలర్స్ లో కాంట్రాస్టింగ్ లో వస్తాయండి. Same lemon yellow with violet, violet with lemon yellow, ఏవైనా తీసుకోవచ్చు.
వస్తాయి. అవును,
సార్ ఈ శారీస్ కాస్ట్ సార్?
325 రూపాయలు.
325 rupees only. Okay okay అండి, నెక్స్ట్.
ఈ ఫ్యాన్సీలో ఐటమ్ అమ్మ. ఈ క్వాలిటీ పేరు కస్టమర్లకు తెలుస్తుంది కానీ మాకు తెలియదు ఈ ఐటమ్.
ఓకే
ఇలా వస్తుంది శారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది.
ఓకే అండి,
ఇప్పుడు ఈ మ్యారేజెస్కి బాగా పోద్ది. ఇది బయట రిటైల్లో అయితే 2000 2000 దాకా ఉంటుంది. మనకి 775 రూపాయలు పడుద్ది. క్వాలిటీ కానీ కలర్ కానీ ఇలా ఉంటుందమ్మా.
775 రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా బార్డర్స్ అండ్ ఫ్లవర్ కలర్స్ కూడా చేంజ్ అవుతాయి, ఒకసారి చూడండి. కానీ ప్రతి శారీ కూడా వైట్ బేస్ ఉంటుంది కదా sir?
Cream base.
Cream base, half white, half white borders అయితే కలర్స్ చేంజ్ అవుతాయండి.
అవును,
ఒకసారి కలర్స్ కావాలంటే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఏ కలర్స్ లో ఎన్ని శారీస్ కావాలన్నా కూడా సార్ వాళ్ళు అయితే పంపిస్తారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి ఓన్లీ రీసెల్లర్స్ కోసం అండి, హోల్సేల్ వీడియో ఇది వచ్చేసి. సింగిల్స్ కావాలంటే మాత్రం ఇవ్వరు. ప్రతి ఐటమ్ కి కూడా చక్కగా కలర్ వారంటీ అయితే ఉంటుంది మనకి. ఓకే, అన్ని కూడా చక్కగా బార్డర్స్ కలర్ చేంజ్ అవుతాయి, శారీ మాత్రం సేమ్ హాఫ్ వైట్.
ఓకే అండి, 775 rupees only.
అవునమ్మా, డైమండ్ సిల్క్.
ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి డైమండ్ సిల్క్ లో మంచి డార్క్ కలర్ చార్ట్ ఉన్న శారీస్ అయితే చూస్తున్నాము. ఓకే, వా, బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి. కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి క్యాట్లాగ్ చూస్తే తెలిసిపోతుంది మీకు. ఇలా ఉంటుంది. చక్కగా చిన్న జరీ బార్డర్ అయితే వస్తుంది. అన్ని కూడా డార్క్ కలర్స్ ఉన్నాయి. శారీ, ఈ శారీ కాస్ట్?
ఈ శారీ కాస్ట్ హోల్సేల్ గా 500 రూపాయలు అమ్మా.
500 rupees only. Okay అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా ట్రెండ్ అవుతున్న కలంకారీ ప్యాటర్న్ లో శారీస్ అయితే చూస్తున్నామండి. ఈ శారీస్ లో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు కదా సార్?
చేస్తాం.
ఓకే, చక్కగా ఇవన్నీ కూడా స్వరోస్కి బీడ్స్ అయితే వస్తాయి కంప్లీట్ శారీలో.
శారీ విత్ బ్లౌజ్ 275 రూపాయలు.
275 rupees only.
Only sari with blouse.
Okay, sari with blouse అయితే వస్తుందండి. కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి చూసేయండి. శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు.
ఇది జాకెట్,
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, పళ్ళు.
పళ్ళు, ప్లెయిన్ జాకెట్, పళ్ళు, చీర కలంకారీ.
ఓకే, కంప్లీట్ శారీ లుక్ లో కూడా ఇలా షుగర్ బీడ్స్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి డీటెయిల్ గా చూస్తే తెలుస్తుంది. ఓకే సార్, ఈ శారీ కాస్ట్ 275 rupees only.
275 రూపాయలు. ఇది చున్నీ, ఇది pant.
Okay, crepe dress material అండి.
ఆ మెటీరియల్
ఇది వచ్చేసి మంచి లైట్ కలర్ అయితే చూస్తున్నాము.
ఇదైతే 375 రూపాయలు పడుద్ది హోల్సేల్గా.
ఆ క్వాలిటీ చాలా బాగుందండి, చక్కగా చాలా.
మళ్ళీ 25 years guarantee.
25 years guarantee.
అవును,
Okay,
దీంట్లో రకరకాలు ఉన్నాయి క్వాలిటీస్.
అన్ని కూడా మంచి కలర్స్ అండి. క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ అండి, అస్సలు ఆలోచించక్కర్లేదు, చాలా బాగున్నాయి. Okay sir, okay okay sir, next కూడా డ్రెస్ మెటీరియల్స్ ఏనా?
375 rupees. డ్రెస్ మెటీరియల్ ఏనమ్మా. ఇది కూడా క్రేపు చున్నీ, ఇది క్రేప్ ప్యాంటు.
ఓకే, అసలు ఎంత బాగుందండి, చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్.
ఇది రిటైల్ ప్రైస్ 1500 అలా ఉంటుందమ్మా.
ఓకే,
మనకు హోల్సేల్లో 625 రూపాయలు పడుద్ది. ఇది కిందకు వస్తుంది డిజైను,
625 వస్తుంది. ఓకే అండి,
కిందకు వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇందులో వచ్చేసి మంచి కలర్స్ ఉన్నాయండి. 625 రూపీస్ కి బ్యూటిఫుల్ డ్రెస్ మెటీరియల్స్ అయితే చూస్తున్నాము. అమ్ముకునే వాళ్ళకి మాత్రం చక్కగా 1000 రూపాయలు అమ్ముకోవచ్చు. ఓకే అండి, నెక్స్ట్.
2.5 మీటరు టాపు, బాటము, చున్నీ అన్ని 2.5 మీటరు, 2.25 మీటరు.
ఓకే సార్,
ఎంత లావాటాలకైనా డ్రెస్ అవుద్ది.
సరిపోతుంది. ఓకే,
ఇది హోల్సేల్గా 440 రూపాయలు పడుద్ది. క్వాలిటీ కానీ కలర్ కానీ ఫుల్ గ్యారంటీ. ఏది Remark వచ్చినా రిటర్న్ తీసుకుంటాం.
440 rupees only. ఓకే అండి. ఓకే, చక్కగా హెవీ కాటన్ వస్తుంది. ఏవైనా సరే కలర్ వారంటీ అయితే ఉంటుందండి గ్యారంటీగా. Okay sir.
So మా కాటన్ మెటీరియల్లో 290 రూపాయలు పడుద్ది.
ఓకే,
క్వాలిటీ 90 రూపాయలు హోల్సేల్గా.
290 రూపాయలు క్వాలిటీ. ఓకే,
కలర్ పోదు, క్వాలిటీ గ్యారంటీ.
290 రూపీస్ పడతాయి.
Okay sir.
Material.
Okay, dress materials లో కూడా పట్టు డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసినాయా?
పట్టు డ్రెస్ మెటీరియల్. ఇది ప్యాంటు, ఇది చున్ని, అది టాప్.
ఓకే, చిన్న
అంటే ఇప్పుడు మ్యారేజెస్ వెళ్తున్నాయి కదా, ఇవి 800 రూపీస్ పడుద్ది.
800 రూపీస్ పడుతుంది. ఓకే అండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా సార్ మన దగ్గర?
ఆన్లైన్ ఎవరైనా ఫోన్ చేసి పంపించండి అంటే పంపిస్తాం. అది కూడా 3000 4000 బిల్ చేయాలి, అంతేగాని ఒకటి పంపించి రెండు పంపించంటే ఖర్చులు ఎక్కువైపోతాయి.
అవును.
మేము ఇచ్చిన రేటు తక్కువకి ఖర్చులు అయిపోతాయి.
ఓకే, చక్కగా ఒకసారి డైరెక్ట్ గా విజిట్ చేసి ఏం కావాలంటే అది చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
వాళ్ళు ఆళ్ళ ఊళ్ళోనే కొనుక్కోవచ్చు.
రీసెల్లర్స్ మాత్రం తప్పకుండా ఒకసారి కాంటాక్ట్ అయితే చేయండి.
మేము నైట్ డ్రెస్సులు అమ్మాయి XL, XXL ఉంటాయి, XXXL కూడా ఉన్నాయి.
ఓకే
540 రూపాయలు పడుద్ది.
okay, 540 rupees only.
Company item, Lichi company.
Okay sir.
ఇది పైన టాపు బాటమ్ వస్తుంది అంతే.
Litchi వచ్చేసి మంచి బ్రాండెడ్ కాబట్టి చాలా బాగుంటాయి, చాలా ఏళ్ళు మన్నిగ్గా వస్తాయండి.
XL ఇది కూడా కంపెనీ ఐటమే.
ఓకే, XL XXL లో చక్కగా బ్రాండెడ్ నైటీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా లిచి బ్రాండెడ్.
ఇది రిటైల్ ప్రైస్ 690 రూపాయలు పడుతుంది రిటైల్ ప్రైస్.
ఓకే,
మనకు హోల్సేల్గా వచ్చేవాడికి 350 అలా ఇచ్చేస్తాం.
350 రూపాయలు. ఇవైతే ఎలా తీసుకోవాలి సార్?
XXL 5, 4, 6 పీసులు 4 పీసులు తీసుకోవచ్చు ఇస్తాం.
కావాలన్నా ఇస్తారు. ఓకే, ఖచ్చితంగా 5 దగ్గర నుంచి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారండి.
XL nightie అమ్మ,
Okay, free size XL nighty.
XL nighty colour guarantee.
Okay,
ఇది కూడా బండిల్ బండిల్ ఇస్తాం. ఇలా బండిల్ బండిల్ అయితే 150 రూపాయలు పడుద్ది.
150 rupees only. ఒక సింగిల్ నైటీ వచ్చేసి. బండిల్లో ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
10 రంగులు 15 రంగులు ఉంటాయి.
ఓకే, ఖచ్చితంగా బండిల్ బండిల్ వైజే తీసుకోవాలి.
బండిల్ బండిల్ తీసుకోవాలి.
ఓకే అండి.
ఇది వచ్చేటికి 175 రూపీస్ పడుద్ది.
ఓకే, 175 రూపీస్ ఓన్లీ అండి ఇవి వచ్చేసి.
ఇది కూడా క్వాలిటీ బాగుంటుంది. క్వాలిటీ కూడా ఇది కూడా ఫుల్ గ్యారెంటీగా ఉంటుంది.
ఓకే, 10 రంగుల వరకు తీసుకోవచ్చు.
ఇది కూడా 10 రంగుల వరకు తీసుకోవచ్చు.
చక్కగా బండి అమ్ముకునే వాళ్ళు ఎవరైనా కావాలంటే మాత్రం బండిల్ వైజ్ తీసుకోవచ్చు అండి. బండిల్కి వచ్చేసి 15 నైటీస్ వరకు ఉంటాయి, 10 to 15 nighties ఉంటాయి.
175.
175 rupees only.
Towel, పెద్ద టవలు ఇది towel, cotton towel 55 రూపాయలు పడుద్ది.
Okay, big size pure cotton towel 55 rupees sir?
55 rupees only.
Okay,
Only 55 rupees. 10 రంగులు వస్తాయి బండిలకి. 10 రంగులు తీసుకోవాలి, 55 రూపాయలు.
తీసుకోవాలి. ఓకే అండి.
చోటికి 45 రూపాయలు పడుద్ది టవలు, 45.
ఇది వచ్చేసి కాటన్ లోనే 45 రూపీస్.
ఇలా బండిల్ వస్తుంది. ఈ బండిల్ బండిల్ తీసుకోవాలి, కలర్స్ ఇవి.
ఓకే ఓకే అండి. Okay sir, next.
ఇది 5.25 metre 85 rupees పడుద్దమ్మా.
Okay
mix designs వస్తాయి, జార్జెట్ ప్యూర్ క్వాలిటీలు వస్తాయి.
ఓకే,
ఏదైనా సరే కలర్ గ్యారంటీ. 85 రూపాయలు పడుద్ది ఓన్లీ చీర, 85 రూపీస్ పడుద్ది.
దీనికి బ్లౌజ్ అయితే ఉండదండి, ఓన్లీ శారీ.
బ్లౌజ్ ఉంటుందమ్మా, 5.25 వస్తుంది కటింగ్.
ఓకే, ఇది అన్ని మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ కదా సార్?
అవునమ్మా, మిక్స్ డిజైన్స్ వస్తాయి, కలర్ గ్యారంటీ.
మిక్స్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి.
రంగు పోతే రిటర్న్, డ్యామేజ్ వస్తే రిటర్న్. 85 రూపాయలు పడతాయి.
ఓకే,
ఇది చీర జాకెట్ 125 రూపీస్ పడుద్ది.
125 రూపీస్ కి శారీ విత్ బ్లౌజ్.
శారీ విత్
ఇవన్నీ కూడా sari with blouse sari.
Sari with blouse 125 rupees పడుద్ది.
ఓకే.
ఇది కూడా డ్యామేజ్ ఉన్నా కలర్ పోయినా రిటర్న్ విత్ ఇన్ 3 మంత్స్.
ఇవైతే ఎన్ని తీసుకోవాలి సార్?
ఇవి కూడా 25, 20 అలా తీసుకోవాలి.
బండిల్ వైజ్ తీసుకోవాలి.
చూడు.
ఓకే. ఇవి కూడా మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ అండి. ఓకే. ప్రతి శారీ విత్ బ్లౌజ్ ఇవి వచ్చేసి 125 రూపీస్ అండి.